నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పూజా రూమ్లో విగ్రహాలే పెట్టొద్దు అసలు అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు.
అవును.
కొంతమంది ఏమో లేదు పెట్టొచ్చు, కానీ ఆ ఎత్తు అనేది చూసుకోవాలి, అసలు ఎంత ఎత్తులో ఉండాలి ఏంటి అని చెప్పి కొంతమంది అంటుంటారు. అసలు నిజంగా విగ్రహాలు పెట్టొచ్చా? పెడితే ఎంత సైజులో ఉండాలి? ఇంకొకటి ఏంటంటే సైజుకు మించి ఉంటే ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి అని చెప్పి అంటుంటారు.
అవును.
ఇదంతా వాస్తవమేనా గురుగారు? అసలు నిజమేంటి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే కొన్ని కొన్ని గృహప్రవేశాలకు వెళ్ళినప్పుడు కానీ, వాస్తు చూడడానికి వెళ్ళినప్పుడు కానీ, వాళ్ళ పూజా మందిరం చూస్తే టోటల్గా వాళ్ళ పూజా మందిరంలో ఎలా ఉంటుందంటే ఒక్కొక్క విగ్రహం ఇంత ఇంత సైజులో, ఇంత ఇంత పరిమాణంలో ఉంటుంటుంది. చాలామంది విగ్రహాలతో ఆ పూజా మందిరం అంతా నింపేస్తూ ఉంటారు.
నింపేస్తూ ఉంటారు.
పటాలతో పూజా మందిరం అంతా నింపేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో అర్థం కాదు. కానీ నిజానికి ఒక ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరం వేరే, దేవాలయంలో ఉన్నటువంటి ఆలయం వేరే, రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో సనాతన ధర్మంలో వాస్తు శాస్త్రం నందు ఏం చెప్పారు అంటే, నీ ఇంటి యందు ఏదైతే పూజా మందిరం ఉంటుందో అందులో ఉంచవలసినటువంటి విగ్రహాలు కేవలం 1 లేదా 2 మాత్రమే విగ్రహ రూపకంగా ఉండాలి. చిత్రపటాలు ఎన్నైనా పెట్టుకో, దానికి దోషం ఏం లేదు, పటాలకు దోషం. కానీ విగ్రహం అనేటటువంటిది 1 లేదా 2, మిగతా విగ్రహాలు ఎలాంటివి కూడా ఉండకూడదు.
ఓకే.
ఒకటి ఎందుకు ఉండకూడదు అంటే, ఎన్ని విగ్రహాలు ఉంటే నువ్వు అంత ఆచరణ పాటించాలి, నువ్వు అంత ఆచారం పాటించాలి, అంత మడి పాటించాలి, మైల పాటించాలి, అన్నీ పాటించాలి. అలా పాటిస్తే ఒకటి కాదు 100 విగ్రహాలు పెట్టుకో, దోషం ఏం లేదు. చాలామంది అంటారు, ఏంటి పంతులు గారు మీ ఇంట్లో ఇన్ని విగ్రహాలు ఉన్నాయి, మరి మా ఇంట్లో ఏమో వద్దంటారు అనే క్వశ్చన్ కూడా వేస్తుంటారు.
అవునవును.
మాకంటే మడి, ఆచారం, వ్యవహారం అన్నీ ఉంటాయి, మాకు నిత్య క్రతువులు ఉంటాయి. మా ఇంట్లో చనిపోతే ఒక్కొక్కళ్ళ ఇంట్లో సంవత్సరాంతం వరకు దీపం కూడా ముట్టరు, కనీసం ఆ పూజా మందిరంలో కూడా వెళ్ళరు. మా ఇంట్లో అలా కాదు, చనిపోయిన తెల్లారి నుండే మేము మళ్ళీ దీపం వెలిగిస్తాము.
అంటే అలా ఎవరైనా చేయొచ్చా గురుగారు?
అంటే సామాన్యులు కూడా మినిమం 12 రోజుల సూతకం అనేటటువంటిది పాటించాలి.
సామాన్యులు కూడా?
13వ రోజు దాటిందా వాళ్ళ ఇంట్లో తప్పనిసరిగా పూజా మందిరంలో దీపం వెలిగించే ఉండాలి. ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయినంత మాత్రము చేత దేవుడి ఇల్లు చీకటి ఉందంటే ఇల్లు మొత్తం చీకటి అయినట్టే. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి చనిపోతే కారణం అది అడ్డుగా పెట్టుకొని ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు. ఇది చాలామంది చేస్తున్నటువంటి తప్పు. కాబట్టి ఎవరు అలాంటి విషయాలు చేయకండి.
ఇక మన విషయానికి వస్తే ఇంట్లో విగ్రహాలు పెట్టుకునేటటువంటి పరిమాణం ఎంత ఉండాలంటే అంగుష్ట పరిమాణము అని సనాతన ధర్మం జ్యోతిష శాస్త్రం తెలియజేసింది. అంగుష్ట పరిమాణం అంటే ఎంత? ఈ బొటన వేలు ఎంతనైతే సైజు ఉంటుందో ఈ బొటన వేలి పరిమాణంలో ఉన్నటువంటి విగ్రహాలు నువ్వు ఏవైనా పెట్టుకో, దోషమేం లేదు. దానికి మించి పెరిగిందా దానికి నియమాలు ఉంటాయి, దానికి పూజాది క్రతువులు ఉంటాయి, దానికి ఎప్పుడు ఏదేది చేయాలో ఆ నియమాలన్నింటినీ కూడా పాటించాలి. లేదు అని అంటే కనుక నీ ఇంట్లో ఎప్పుడూ కూడా అశాంతి, ఇబ్బందులు లేదా ఎన్నో రకాలైనటువంటి అవాంతరాలు ఇవే వచ్చి కూర్చుంటాయి. చాలామందికి తెలియనటువంటి విషయం.
అవునవును.
అంటే ఇక్కడ ఏంటి అని అంటే కనుక విగ్రహాలు పెట్టుకోకూడదు అని కాదు, నువ్వు విగ్రహం పెట్టుకో, కానీ దానికి చేయవలసినటువంటి క్రతువులు నువ్వు చేయాలి. ఉదాహరణకు ఒక ఇంటికి ఒక అతిథి వచ్చాడనుకోండి, అతిథి మర్యాద ఎంత జాగ్రత్తగా చేస్తామో అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలకు కూడా మనం విగ్రహము అనుకుంటే అది విగ్రహం కిందకే వస్తుంది.
అవును.
కానీ అది భగవంతుడి స్వరూపంగా నువ్వు మనసులో అనుకున్నప్పుడు నువ్వు దాన్ని అదే మాదిరిగా చూసుకోవాలి. నువ్వు దానికి నిత్య ధూపదీప నైవేద్యాలు ఉండాలి. ఎప్పుడూ కూడా ఉపవాసం ఉంచకూడదు. నువ్వు ఒక విగ్రహం పెట్టావంటే దానికి ఎప్పుడు కూడా ఉపవాసం అనేటట్టు కనీసం చక్కెర అయినా సరే, కనీసం బెల్లమైనా సరే, కనీసం ఇంత అటుకులైనా సరే ఆ భగవంతునికి నివేదన చేయాలి. నువ్వు ఎప్పుడైతే భగవంతునికి దీపారాధన చేయకుండా, కనీసం విగ్రహారాధన చేయకుండా నువ్వు అలాగే ఉంచావు, నేనేదో ఎగ్జిబిషన్లో పెట్టుకున్నటువంటి ఒక వస్తువులాగా నేను పెట్టుకున్నాను అని అనుకున్నావు అనుకో, అది నీ ఇంటికి దోషంగా చుట్టుకొని ఎప్పుడూ కూడా ఇంట్లో అశాంతి అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అందుకే ఇంట్లో విగ్రహాలు ఒకటి లేదా రెండు, ఆ ఒకటి లేదా రెండు విగ్రహాలు ఏంటి, మన కులదేవుడైనటువంటి ఇంటి దేవుడి యొక్క విగ్రహం పెట్టుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్క మనిషికి ఇష్టదైవం అనేటటువంటిది ఒకటి ఉంటుంది.
ఇష్టం.
ఇష్టదైవం ఉన్నటువంటి ఒక విగ్రహం పెట్టుకోవచ్చు. మిగతావన్నీ కూడా నువ్వు చిత్రపటాలు పెట్టుకో. ఇప్పుడు శివపార్వతులు ఉన్నారు, నేను లింగమే పెట్టుకుంటాను అని అన్నావు, లింగం ఉన్నదనుకో నువ్వు నిత్యాభిషేకం చేయాలి. నీకు నిత్యాభిషేకం చేసేటటువంటి టైమా లేదు. నువ్వు ఎప్పుడు బయటకు వెళ్తావో, ఎప్పుడు ఏ రూపకంగా వస్తావో తెలియదు. కాబట్టి నువ్వు శివుడు అంటే ఇష్టం ఉన్నది, దానికి సంబంధించినటువంటి ఫోటో తీసుకొచ్చి పెట్టుకోండి, దోషం ఏం లేదు. దానికి పూజ చేసినా నడుస్తుంది, చేయకపోయినా నడుస్తుందమ్మా.
ఇప్పుడు గురుగారు, ఒక దేవుడికి సంబంధించిన ఫోటో ఒక్కటే ఉండాలా, 2, 3 ఉన్నా పర్వాలేదా?
ఒక భగవంతుడికి సంబంధించినటువంటిది ఒకే చిత్రపటం ఉండాలి. మన కంటికి నచ్చింది కదా అని చెప్పేసి ఒకే పూజా మందిరంలో 10 ఫోటోలు పెట్టామనుకోండి, మనం భావన ఇప్పుడు యద్భావం తద్భవతి.
ఎక్కువ ఉంటే?
మన మనస్సులో ఒక భగవంతుని చూసామంటే దాన్ని ఎన్ని రూపకాలుగైనా నువ్వు మనసులో తలుచుకో, దోషం లేదు. అదే అంతేకాని ఈ పటం బాగుంది దానికంటే ఇది బాగుంది అని చెప్పి, అంటే అది బాగుందని చెప్పి ఇది బాగాలేదని చెప్పే అర్థం అలా కాదు. నీ మనసులో భావన ఎంత మంచిగా చేసుకుంటే మీరు ఎప్పుడైనా ఒక మిరాకిల్ గమనించండి. మా ఇంట్లో ఒక అమ్మవారి ఫోటో ఉందండి.
దానికి మించినటువంటి అమ్మవారి ఫోటోలు ఇంకా చాలా ఉండవచ్చు. కానీ నేను నిత్యం పూజించేటటువంటి అమ్మవారి యొక్క చిత్రపటం ఎట్లా అయితే ఉందో దానినే నేను ఒక 100 సార్లు ఊహించుకుంటా. ఈ అమ్మవారు ఇలా ఉంటే బాగుంటుంది అంటే మనసులో ఊహా చిత్రం అనేటటువంటిది ఒకటి గీసుకొని మనం నిరంతరం పూజ చేసామనుకోండి, ఇక దానికి మించినటువంటి సాటి ఇంకేం లేదు.
అవును.
అంతేగాని నేను ఆ ఫోటో బాగుంది, ఈ ఫోటో బాగాలేదు అనేట భగవంతుడి యొక్క చిత్రపటము మనం ఊహించుకోవడానికే ఒక ఆకారం ఇచ్చారు తప్ప ఫలానా భగవంతుడు ఇలాగే ఉంటాడని చెప్పి ఏ శాస్త్రం చెప్పదు.
హ్మ్.
మనం మనసులో భావన అనేటటువంటిది ఎలా చేసుకుంటే భగవంతుడు ఆ రూపకంగా మారిపోతాడు.
హ్మ్.
ఉదాహరణకు ఒక మంచి నీటి కంచు తీసుకున్నాం అనుకోండి, అందులో నీరు పోసామనుకోండి, అది మనం ఎలా ఊపితే ఆ రకమైనటువంటి ఆకారం వచ్చేస్తూ ఉంటుంది. అలాగే చిత్రపటాలు కూడా, భగవంతుని పటాలు కూడా ఎప్పుడు ఒకటి ఒకటే ఉండాలి నిజానికి.
హ్మ్.
లేదు ఆ పటం ఏదైనా భిన్నమైపోయింది, లేదా విరిగిపోయింది, లేదా చినిగిపోయింది, లేదా పగిలిపోయింది అనుకున్నటువంటి సమయంలో అది తీసేసి వేరే పటాన్ని పెట్టాలే తప్ప, ఒకటి ఇది బాగుంది అని అనుకొని ఇంకో పటాన్ని తీసుకొచ్చి మళ్ళీ దాని పక్కనే పెడితే రెండూ ఈక్వలే, రెండూ శివపార్వతులే.
హ్మ్.
మళ్ళీ దానికి దీనికి నువ్వు భేదం చూసావు అంటే నువ్వు ఇక్కడ నీ మనస్సు ఏమవుతుంది, తారతమ్యం అనేటటువంటి చేంజ్ అయిపోతుంటుంది.
హ్మ్.
కనుక ఎప్పుడూ కూడా మనిషికి ఒకే రూపం ఉండాలి, అలాగే భగవంతునికి ఒకే రూపం ఉంటుంది. అది మనం చూసేటటువంటి విధానంలో, ఆలోచించే విధానంలో మార్పులు ఉంటాయి తప్ప భగవంతుడు ఎప్పుడూ కూడా నిరాకారుడు, నిరంజనుడు, నిరామయుడైనటువంటి వాడే భగవంతుడు.
హ్మ్.
కాబట్టి మనము చూసుకోవడానికి ఇప్పుడు శివుని ఎవరైనా చూసారు? ఎవరు చూడలేదు. కానీ మనం ఒక చిత్రపటాన్ని తీసుకొని ఒక ఆలయంలో భగవంతుని యొక్క స్వరూపంగా పూజిస్తున్నాము తప్ప ఆయన ఆకారం ఏంటో తెలియదు, ఆయనకు అసలు ఆకారం ఉందో లేదో తెలియదు. కాకపోతే ఏంటంటే మన భక్తి భావన తెలియజేసుకోవడానికి ఒక పటాన్ని పెట్టుకుంటాం అంతే తప్ప ఆ పటాలు ఎన్నైనా పెట్టుకోండి, దోషం లేదు.
హ్మ్.
కానీ విగ్రహాలు మాత్రము ఒకటి కానీ రెండు కానీ విగ్రహాలు పెట్టుకోండి, అన్ని విగ్రహాలు అవసరం లేదు.
గురువుగారు, ఇప్పుడు పూజా రూమ్‌లో మాత్రం ఒక్కటే అన్నారు. చాలా మంది షోకేస్‌లో విగ్రహాలు, భగవంతుడి విగ్రహాలన్నీ సైజుకు మించి చాలా పెడుతూ ఉంటారు.
అవునండి.
మరి ఇంట్లో అలా పెట్టుకోవచ్చంటారా?
అయితే ఇక్కడ పంచలోహాల విగ్రహాలు, వెండి విగ్రహాలు, బంగారు విగ్రహాలు ఒక రకంగా ఉంటే, మన ఇంట్లో పెట్టుకునేటటువంటి ఈ అందంగా కనిపించడానికి షోకేస్ లాగా కనిపించే విగ్రహాలకు దానికి దీనికి వ్యత్యాసం ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
అవి కేవలం అందంగా కనిపించడానికి పెట్టుకునే దానికి పూజలు ఉండవు.
ఉండవు.
ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ పెట్టుకుంటారు, కొంతమంది చెక్కతో చేసినటువంటి పెట్టుకుంటారు, ఎన్నో రకాలైన మట్టివి పెట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. మట్టివి.
దానికి పూజాది క్రతువులు చేయాలని రూల్ లేదు.
ఉండవు.
అవి అందంగా కనిపించడానికి ఇంట్లో ఉన్నటువంటి విధానానికి ఎంత పెద్ద ఇల్లు కట్టుకుంటే అన్ని విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటాము కనుక దానికి ఏమీ దోషం లేదు.
హ్మ్. హ్మ్.
చాలామంది అనుకునేది ఏంటి అంటే కనుక ఇంత పెద్ద విగ్రహాలు పెడితే పూజించాలి, నిత్యము ధూపదీప నైవేద్యం.
హ్మ్.
ఎప్పుడైతే మనం పూజా మందిరంలో పెట్టినటువంటి విగ్రహం అంటే దానికి మాత్రమే పూజనీయము తప్ప మనం షోకేష్ కోసం పెట్టుకున్నటువంటివి, అందం కోసం పెట్టుకున్నటువంటివి దానికి పూజాది క్రతువులు అవసరం లేదు. అది పెట్టుకున్న దోషమేమీ లేదమ్మా.
గురువుగారు, ఇప్పుడు పూజా రూమ్‌లో పెట్టే విగ్రహం గూడా మీరు చెప్పినట్టు ఆ ఒక్కటైనా ఏది పెట్టాలి? మట్టిది పెడితే మంచిదా? చాలా మంది ఈ మధ్య కాలంలో వెండివి కూడా పెట్టుకుంటున్నారు గదా! అసలు ఏది పెడితే కరెక్ట్ అంటారు?
నిజానికి సనాతన ధర్మంలో పంచలోహము అని చెప్పడం జరిగింది. కొంతమంది డబ్బు ఉన్నటువంటి వారు ఏం చేస్తారు అంటే, అరే విగ్రహం మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, వెండి విగ్రహాలు నువ్వు ఈ వెండితో పెట్టుకున్నా, బంగారంతో పెట్టుకున్నా, వజ్ర వైఢూర్యాలతో పెట్టుకున్నా నువ్వు దానికి సరైనటువంటి క్రతువులు ఆచరిస్తున్నావా లేదా అనే దాన్ని బట్టే నీకు శక్తి పెరుగుతుంది తప్ప, అంతేగాని నువ్వు వెండిది పెట్టుకున్నావా, మట్టిది పెట్టుకున్నావా, లేదా బంగారంతో పెట్టుకున్నావా, ఇలాంటివి భగవంతుడు ఎప్పుడు చూడడు. చూసేది మనం మాత్రమే. చాలామంది అంటే వచ్చేటటువంటి వాళ్ళు బంధువులకు కానీ మిత్రులకు కానీ, అరే వీళ్ళింట్లో బంగారు విగ్రహాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవడానికే తప్ప, గొప్పలు చెప్పుకోవడానికే తప్ప దానివల్ల ప్రయోజనం ఏం రాదు.
అవునవును. గొప్ప.
అంటే గొప్పలు చెప్పుకోవడానికే తప్ప దానివల్ల ఏం ప్రయోజనం? సరే బంగారం పెట్టుకున్నావు, నువ్వు బంగారం విగ్రహం పెట్టుకొని కనీసం దానికి ధూపదీప నైవేద్యాలను ఇస్తున్నావా? అయ్యో బంగారం పాడైపోతుంది, నల్లగా అయిపోతుందని చెప్పేసి నువ్వు భయంతో అదేదో పెట్టుకున్నావు తప్ప దానికి పూజాది క్రతువులు మాత్రం చేయడం లేదు. కనుక పూజాది క్రతువులు ఆచరిస్తేనే మీరు విగ్రహాలు పెట్టుకోండి, లేదు అని అంటే కనుక ఏమి విగ్రహాలు పెట్టుకోకండి.
ఓకే,
అదమ్మా.
చక్కగా తెలియజేశారు గురుగారు. నమస్కారం.
శ్రీమాత.